ఇప్పుడు మనం వేదాంత డిండిమంలో ఎనభై నాలుగవ శ్లోకాన్ని చూద్దాం. అనులోమ విలోమాభ్యాం అధ్యారోపో అపవాదయో చింతనే శిష్యతే తత్వం ఇది వేదాంత డిండిమః. ఇది అంటూ ఉన్నది. అంటే ఏమిటి అర్థం, ఏమంటున్నారు అసలు ఇందులో? అనులోమము విలోమము. అనులోమము అంటే కింద నుంచి పైకి వెళ్ళటం, పోనీ పైనుంచి కిందికి రావటం. విలోమము అంటే కింద నుంచి పైకి వెళ్ళటం. ఈ రెండింటిలోనూ కూడా ఒకటేమో కింద నుంచి పైకి వెళ్ళటం, రెండోది పైనుంచి కిందికి రావటం. అంటే ఉదాహరణకి పదహారు ఎక్కని చెప్తూ ఉన్నాం చూడండి, ఎక్కాలు చెప్తా కదా మనం, చిన్నపిల్లలతో ఎక్కాలు చెప్పిస్తాం. ఆ ఎక్కాలు వాళ్ళు అప్పచెప్పాలి. ఎక్కాల మీద గట్టి పట్టు ఉంటేనే మ్యాథమెటిక్స్ గట్టిగా వస్తుంది, లేకపోతే గట్టిగా రాదు. ఇది మనకి తెలుసు. పదహారు పదహారులు ఎంత రాబాయి అంటే రెండు వందల యాభై ఆరు అని గట్టిగా చెప్పేయాలి వాడికి. వాడు చెప్పగలగాలి అంటే ఎలా? ఎక్కడ అడిగితే అక్కడ చెప్పాలి వాడు. అది కావలసినటువంటిది. ప్రతిసారి వాడు కాళ్ళ వేళ్ళు చేతుల వేళ్ళు తీసుకుని ఒకటి రెండు మూడు అలా లెక్క పెట్టుండే కుదరదు. అందుకని ఇక్కడ ఏం కావాలి? అనులోమము విలోమము ఈ రెండు కూడా కావాలి. ఇక్కడ ఏమంటున్నారంటే అనులోమము విలోమము అయినటువంటి అధ్యారోపము అపవాదము ఈ రెండింటిని కనుక వదిలేస్తే మిగిలేది ఏమిటయ్యా? చింతతే శిష్యతే తత్వం ఇది వేదాంత డిండిమ. మిగిలేది ఏమిటి అంటే తత్వమే మిగులుతుంది. అంటే తత్వమే మిగులుతుంది అంటే పరబ్రహ్మమే మిగులుతుందయ్యా అని చెప్తున్నారు. అసలు ఈ అనులోమం ఏమిటి, విలోమం ఏమిటి, ఇప్పుడు ఎక్కాలప్ప చెప్పాలా మనం, ఏం చేయాలి, ఈ విషయాన్ని చూద్దాం. ఇక్కడ ఎక్కాలని గురించి చెప్పటల్లా మనకి తేలిగ్గా అర్థం అవటం కోసం ఉదాహరణగా ఎక్కాలు ఇలా కింద నుంచి పైకి పైనుంచి కిందకి చెబుతారు అనే విషయాన్ని చెప్పుకున్నాం. ఒకటి రెండు మూడు పై దాకా చెప్తే అనులోమం, పది తొమ్మిది ఎనిమిది ఏడు ఆరు ఐదు నాలుగు మూడు రెండు ఒకటి ఇది విలోమం. ఇది మనం చెప్తాను. ఇక్కడ పైనుంచి కిందికి వస్తే అనులోమం అవుతుంది, కింద నుంచి పైకి పెడితే విలోమం అవుతుంది. వీటినే మనం సృష్టి క్రమము, సంహార క్రమము అని అంటాం. సృష్టి క్రమము, సంహార క్రమము. ఏమిటి సృష్టి క్రమం? పరమేశ్వర తత్వం నుంచి కిందికి గనక వచ్చినట్లయితే, భూలోకానికి గనక వచ్చినట్లయితే ఒక్కొక్క మెట్టు మనం ఇలా కిందికి వచ్చేస్తాం. దీన్ని సృష్టి క్రమము అంటాం. అలాగే కింద నుంచి పైకెడితే భూపరం దగ్గర నుంచి బిందువుకి పరమేశ్వర తత్వం దగ్గర కనుక మనం వెళ్ళినట్లయితే దాన్ని సంహార క్రమము అని అంటాం. ఈ రెండు విషయాలు గతంలో అనేక సార్లు మనం చెప్పుకున్నాం. ప్రత్యేకించి శ్రీచక్రానికి పూజ చేసేటప్పుడు బిందువు దగ్గర ప్రారంభం చేసి భూపరంగా భూపరం దాకా పూజ చేసినట్లయితే ఇది సృష్టి క్రమము అని, భూపురం దగ్గర ప్రారంభం చేసి బిందువుతో పూర్తి చేస్తే అది సంహార క్రమము అని, అది సంహార క్రమం. ఈ రెండు రకాలైనటువంటి పూజలు కూడా మనం చేస్తాము అన్నాం. అయితే అక్కడ స్థితిక్రమము అని ప్రత్యేకంగా ఇంకో పూజ ఉంది, అది మనకు అవసరం లేదు ఇప్పుడు. ఇలా సృష్టిక్రమము, సంహార క్రమము రెండూ చేస్తాము. శ్రీచక్రానికి చేసేటువంటి పూజ ఎప్పుడూ కూడా సంహారాంతంగానే ఉండాలి అని కూడా అక్కడ చెప్పుకున్నాము. సంహారాంతంగా ఉండాలి అంటే భూపురం దగ్గర ప్రారంభం చేసి బిందువుతో పూర్తి కావాలి, ఇది మనం చెప్పుకున్నది. ఇప్పుడు వేదాంత పరిభాషలో సృష్టిక్రమం అంటే ఏమిటి, అసలు సృష్టి అనేది ఎలా జరిగింది, ఈ విషయాన్ని చూడాలి. ప్రళయం జరిగిందండి, ప్రళయం అయిపోయింది. ప్రళయం జరిగినప్పుడు ఏమైంది అసలు? కర్మక్షయమైనటువంటి జీవరాశి అంతా కూడా మోక్షం పొందేసింది. ఇప్పుడు చిన్న అనుమానం, కర్మక్షయమైనటువంటి జీవరాశి అంటే ఎంత, ఎంతమంది మోక్షం పొందారు? నూటికొక్కడా, లక్షకొక్కడా, కోటికొక్కడా, ఎంతమంది ఉంటారు అంటే కోటికొక్కడేమిటి, దేశం మొత్తం మీద చూస్తే ఒకళ్ళు ఇద్దరు ఉంటారు. అంటే దగ్గర దగ్గరగా నూట యాభై కోట్ల జనాభా ఉన్నటువంటి మన భారతదేశాన్ని లెక్కగా తీసుకుంటే అందులో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు మోక్షం పొందిన వాళ్ళు, అంతకన్నా ఎక్కువ ఉండరు. వీళ్ళే కర్మక్షయమైనటువంటి వాళ్ళు. మనకి వెంటనే అనుమానం వస్తుంది, అంతేనా, నూట యాభై కోట్ల మంది జనాభాలో ఒకళ్ళు ఇద్దరు మోక్షం పొందుతారా, మిగిలిన వాళ్ళు పొందరా? పొందరు.
మనకి హిమాలయాల్లో మహర్షులంతా తపస్సు చేస్తూ ఉంటారు. అన్నపానీయాలు వదిలిపెట్టి వాళ్ళంతా ధ్యానంలో కూర్చొని ఉంటారు. అనేక సంవత్సరాల ధ్యానంలో పరమేశ్వరుణ్ణి తపస్సు చేస్తూ ఉంటారు అని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. అలాగే పూర్వకాలంలో ఋషీశ్వరులు మునీశ్వరులు అందరూ కూడా అడవుల యందు ఉండి కందమూలాలు తింటూ తపస్సు చేసేవాళ్ళు. ఎందుకు? మోక్షం పొందడానికే, ఆ మోక్షం కోసమే. ఇక్కడ ఒక్క మాట ఏమంటే, మోక్షం పొందటం అంటే ఏమిటి, ఏం పొందుతారు వీళ్ళు? గతంలో చెప్పుకున్నాం. కానీ ఇక్కడ ఒక్క మాట మనం మళ్ళీ గుర్తు చేస్తాను. ఏమిటి అంటే, వాళ్ళు ఏదో మోక్షము అనేది ప్రత్యేకంగా వస్తుంది అని దాన్ని పొందాలి అని కాదు. వీళ్ళు చేసే కర్మ, ఈ తపస్సు అంతా ఎందుకో తెలుసా? తమ యొక్క అజ్ఞానాన్ని వదిలించుకోవటానికి, జ్ఞానం పొందటానికి. వీడికి ఎప్పుడైతే జ్ఞానం వచ్చిందో అప్పుడు మోక్షం వచ్చేసినట్టే, అప్పుడు మోక్షం అనేది సిద్ధించినట్టే. కాబట్టి వీళ్ళు ఈ తపస్సు అంతా ఎందుకు చేస్తున్నారు అంటే ఏదో మోక్షం పొందాలని కాదు. ఆ మోక్షం పొందాలి అంటే ఏమిటి అసలు రిక్వైర్మెంట్ ఏమిటి, ఏం కావాలి నీకు? జ్ఞానం కావాలి. ఆ జ్ఞానసిద్ధి కోసమే వీళ్ళంతా కూడా తపస్సు చేస్తున్నారు. సరే, ఇప్పుడు అసలు సృష్టి క్రమము అంటే ఏమిటి? ప్రళయం సంభవించింది, కర్మక్షయమైన వాళ్ళు మోక్షం పొందేశారు, అయిపోయింది. కర్మక్షయం కానటువంటి జీవరాశి అంతా కూడా తమ యొక్క కర్మను తమతో పాటుగా మూటగట్టుకున్నటువంటివై ఆ పరబ్రహ్మలో లీనమైపోయినాయి. వాళ్ళ కర్మ వాళ్ళతోనే ఉంది. ఇప్పుడు ఈ పరమేశ్వర తత్వం ఈ జీవరాశి కూడా మోక్షం పొందాలి అనే ఉద్దేశంతో, అందరూ మోక్షం పొందాలి అనే ఉద్దేశంతో ఈ సృష్టి చేస్తోంది. అందరూ మోక్షం అంటే ఎలా పొందుతారండి? కర్మక్షయం అయితే మోక్షం పొందుతారు, అంతే. కర్మక్షయం అయితే చాలు, మోక్షం పొందేస్తారు. కర్మక్షయము అంటే ఎలా అవుతుంది? రెండు రకాలుగా అవుతుంది కర్మక్షయం. మన లెక్క ప్రకారం అనుభవించడం వల్ల కర్మక్షయం అయిపోతుంది అనేది ఒకటి. రెండోదేమో జ్ఞానం చేత కర్మక్షయం అవుతుంది అనేది రెండోది. ఇప్పుడు ఎలా అనుభవించడం వల్ల కర్మక్షయం కాదు అనే విషయాన్ని మనం చాలా గట్టిగా చెప్తూ ఉన్నాం. మీరు ఎంతకాలం అనుభవించినప్పటికీ కర్మక్షయం కాదు. ఎన్ని వేల లక్షల కోట్ల సంవత్సరాలు కల్పాంతము అనుభవించినప్పటికీ కల్పాంతము అను అనుభవించినప్పటికీ ఈ కర్మ అనేది క్షయం కాదు. మరి ఏం చేయాలి అప్పుడు? ఒక్కటే మార్గం ఇంకా ఉన్నది. ఏమిటది? జ్ఞాన సంపార్జన. జ్ఞానం పొందితే, జ్ఞానము అనేది సంపాదిస్తే నీకు మోక్షము అనేది కలుగుతుంది. జ్ఞాన సముపార్జన చేస్తేనే మోక్షం కలుగుతుంది. ఆ జ్ఞాన సముపార్జన చేయాలి, జ్ఞానాన్ని సంపాదించుకోవాలి అంటే ఎలా? దానికోసమే యజ్ఞాలు, యాగాలు, జపాలు, తపాలు ఇవన్నీ కూడా చేసేది. ముక్కు మూసుకుని అడవుల్లో కూర్చుని కొన్ని సంవత్సరాలు సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాడంటే యోగీంద్రుడు పన్నెండు సంవత్సరాలు అదే స్థితిలో ఉంటాడు. అలా కూర్చుని భగవంతుడిని ధ్యానం చేస్తూ ఉంటారు. అది ఎందుకు అంటే జ్ఞాన సముపార్జన కోసం అంతే. జ్ఞానం వస్తే ఈయనకి మోక్షం వచ్చేస్తుంది. ఏం జ్ఞానం రావాలి? చరాచర జగత్తంతా కూడా పరమేశ్వర స్వరూపమే. పరమేశ్వరుడు తప్పించి ఈ జగత్తులో ఇంకొకరు ఎవరూ కూడా లేరు అనే విషయాన్ని తెలుసుకోవాలి. అదే జ్ఞానం, అంతకన్నా లేదు. ఈ విషయాన్ని మనస వాచ కర్మణ తెలుసుకోవాలి. అందుకే ఈ కర్మంతా కూడా చేసేది. ఇప్పుడు ఇంకొక విషయం ఏమంటే, మన ఎవరో అడిగారు కూడాను, ఏమండి యోగం చేయాలట, షట్చక్రాలు దాటి సహస్రారంలోకి వెళ్ళి అక్కడ మనం పరమేశ్వరుని ప్రార్థిస్తేనే ఆ మోక్షము అనేది కలుగుతుంది. మీరు అసలు షట్చక్ర భేదనం చేయకుండా మీరు ఎలా చేస్తారు ఇవన్నీ అని అడుగుతూ ఉన్నారండి. మోక్షం పొందడానికి అనేక రకాలైనటువంటి మార్గాలు ఉన్నాయర్రా. యోగి అనేది ఆ పదం ఎందుకు వాడుతున్నాం అంటే మోక్షగామి అనే మాట చెప్పడం కోసం మనం యోగి అనే పదం వాడుతున్నాం అంతే. యోగి అంటే మోక్షగామి అని అర్థం. ఆ అర్థంలోనే వాడుతున్నాం మనం, అంతేగాని యోగం చేసే మహానుభావుణ్ణి యోగి అని కాదు ఇక్కడ మనం అనేది. ఈ మోక్షం పొందటం ఎలా వస్తుంది? జ్ఞానం పొందటమే కదా, భక్తి ద్వారా. ఇప్పుడు మనం చెప్పినటువంటి యోగం ద్వారా. ఈ మధ్యన బాగా మొదలుపెట్టేశారు క్రియాయోగం అండి. లాహిరి మహాశయుడు చెప్పాడు, కరెక్టే. క్రియాయోగం అనేది ఎవరూ చెప్పలేదరా, అసలు మీరు చాలా పొరపాటు పడుతూ ఉన్నారు.
ఆ క్రియాయోగం అనేది ఎవరో చెప్పింది కాదు, ఉపనిషత్తుల్లో ఉంది. క్రియాయోగం అంతా ఉపనిషత్తుల్లో ఉంది. అదేమిటండి అష్టాంగ యోగం పతంజలి మహర్షి చెప్పాడు కదా, ఎవరు చెప్పారు మీకు ఇవన్నీ? ఈ మిడిమిడి జ్ఞానాన్ని ఎవరిచ్చారు మీకు? అష్టాంగ యోగము, షష్టాంగ యోగము అంటే ఆరు అంగములు ఎనిమిది అంగములు విడివిడిగా ఉన్నాయి. షష్టాంగ యోగము ఇది కూడా ఉపనిషత్తుల్లో ఉంది. పతంజలి మహర్షి ఏం చెప్పాడు అంటే, అష్టాంగం ద్వారా అష్టాంగ యోగం చేసి మోక్షం పొందవచ్చు అనేటటువంటి మాట నేను వివరించాడు. అది యోగ దర్శనం. యోగ దర్శనాన్ని చెప్పినటువంటి వాడు పతంజలి మహర్షి, అంతేగాని అష్టాంగ యోగం చెప్పినవాడు కాదు. అష్టాంగ యోగం అనేది ఉపనిషత్తుల్లో ఉంది. సరే, ఇక్కడ ఈ యోగం పొందుతూ ఉన్నారు. సృష్టి క్రమం, సృష్టి అసలు ఎలా జరిగింది? మనం ఈ కర్మంతా చేయాలి అంటే ఆ పరమేశ్వర స్వరూపంలో లీనమైపోయినటువంటి అలా కలిసి ఉన్నది ఏది? కర్మక్షయం కానటువంటి జీవరాశి తమ యొక్క కర్మను తమతో పాటుగా మూటగట్టుకున్నటువంటిది పరమేశ్వర స్వరూపంలో కలిసిపోయి ఉన్నది. అలాంటి ఆ పరమేశ్వర స్వరూపం ఆ పరమేశ్వర స్వరూపం ఇప్పుడు నేల మీదకి వస్తు మన్ని మళ్ళీ ఈ భూలోకానికి పంపించాలి అని ప్రయత్నం చేస్తోంది. ఎందుకు? మీకు కూడా జ్ఞాన సముపార్జన చేసి మీరు కూడా మోక్షం పొందాలి అనే కోరికతో. అదే సృష్టి చేయటం. ఈ సృష్టి ఇప్పుడు ఎలా జరుగుతుంది అని అంటే, మొట్టమొదటిగా నిరాకారము నిర్గుణ స్వరూపము అయినటువంటి ఆ పరమేశ్వర స్వరూపం నుంచి అవ్యక్తము అనేది బయటికి వచ్చింది. అవ్యక్తము అంటే ఇదే మాయా, సత్వగుణము. పరమేశ్వర స్వరూపం అంటే ఏమిటి? ఇక్కడ గుణత్రయము అనేది పూర్తిగా దానిలోనే ఇమిడి ఉన్నది. సత్వరజస్తమో గుణాలు మూడు కూడా పరమేశ్వర స్వరూపంలోనే ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయి అంటే, ప్రళయం జరిగినప్పుడు తమో గుణం రజోగుణంలో, రజోగుణం సత్వగుణంలో కలిసినాయి. ఈ సత్వగుణం పోసి పరమేశ్వర స్వరూపంలో లీనమైపోయింది. కాబట్టి సత్వగుణం ఎక్కడున్నది అంటే పరమేశ్వర స్వరూపంలో ఉన్నది.
మొట్టమొదటిగా ఈ సత్వగుణం అనేది బయటకు వచ్చింది. ఆ సత్వ ఇదే మనం అవ్యక్తము అని అంటూ ఉన్నాము. ఇదే బయటకు వచ్చింది ఈ సత్వగుణం నుంచి. ఆ తర్వాత ఇదే మాయ. ఆ సత్వగుణం నుంచి వచ్చినటువంటిదే రజోగుణము. ఇదే హిరణ్య గర్భుడు. సత్వగుణం నుంచి రజోగుణం వచ్చింది, రజోగుణం నుంచి తమో గుణం వచ్చింది. ఈ తమో గుణమే దీన్నే మనం విరాట్ రూపము అని అంటూ ఉన్నాము. కాబట్టి పరమేశ్వర స్వరూపం నుంచి మొట్టమొదటిగా బయటకు వచ్చింది ఏమిటి అంటే సత్వగుణము. ఆ సత్వగుణం నుంచి రజోగుణం వచ్చింది, రజోగుణం నుంచి తమో గుణం వచ్చింది. ఈ తమో గుణం నుంచి పంచతన్మాత్రలు. ఇవేమిటి? పంచభూతాల యొక్క సూక్ష్మ రూపాయలైనటువంటి పంచతన్మాత్రలు, శబ్ద స్పర్శ రూప రసగంధాలు ఇవన్నీ కూడా వచ్చేసినాయి. ఈ తన్మాత్రల నుంచి వాటి యొక్క స్థూల రూపములైనటువంటి పంచభూతాలు పృథివీ ఆపస్తేజో వాయురాకాశాత్ ఇవి వచ్చేసినాయి. ఇప్పుడే చెప్పుకున్నాం పంచభూతాలు ఆవిర్భవించాయి అన్నాం. ఈ పంచభూతాల్లో మొట్టమొదటిగా వచ్చినటువంటిది ఆకాశము. ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలము, జలము నుంచి పృథివీ, పృథివీ నుంచి ఓషధులు, ఓషధుల నుంచి అన్నము అనేది వచ్చింది. ఈ అన్నం వచ్చిన తర్వాతే ఈ భూమి మీద జీవి అనేది ఆవిర్భవించడం జరిగింది. అంటే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తించండి, జీవి ఆవిర్భవించేటప్పటికీ భగవంతుడు ఆ జీవికి కావాల్సినటువంటివన్నీ కూడా ఏర్పాటు చేశాడు. మీరు ఈ ఇంట్లో ఉండండి సార్ అని చెప్పాం మేము. మీరు కంపెనీ పని మీద ఏదో ఒక చోటికి వెళ్ళారు, అక్కడ ఏదో గెస్ట్ హౌస్ ఇచ్చారు మీకు, అందరూ ఉండండి అన్నారు. ఆ గెస్ట్ హౌస్లో మీకు కావలసినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉంటాయి, ఈ మాట గుర్తించండి. కూర్చోవడానికి కుర్చీ ఉంటుంది, సోఫా ఉంటుంది, పడుకోవడానికి మంచం ఉంటుంది, ఒక్కబోయకుండా ఫ్యాన్ ఉంటుంది, గదిలో ఏసీ ఉంటుంది, మీరు భోజనం చేయడానికి లోపల డైనింగ్ టేబుల్ ఉంటుంది, సమయానికి వాడు టిఫిన్ తెచ్చి పెడతాడు, భోజనం తెచ్చి పెడతాడు.
మీకు కాఫీలు టీలు సప్లై చేసేవాళ్ళు అక్కడ విడిగా ఉంటారు. మీకేం కావాలో మీరు ఆర్డర్ ఇవ్వండి, వాళ్ళు తెచ్చిపెడతారు. ఇవన్నీ ఏర్పాట్లు చేసిన తర్వాతే మిమ్మల్ని ఆ గెస్ట్ హౌస్లో దింపారు. అంతేగాని మిమ్మల్ని దింపిన తర్వాత ఈ ఏర్పాట్లు చేయరు. ఆ ఏర్పాట్లన్నీ చేసి మీకు కావలసినటువంటి ఆహారము అనేది అక్కడ వనకూర్చి అప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళి అందులో పెడతారు. అట్లాగే పరమేశ్వర స్వరూపం కూడా ఏం చేసింది? ఈ భూమి మీద మీకు కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు చేకూర్చి అప్పుడు మిమ్మల్ని భూమి మీదకి పంపించింది. అందుకే పృథివ్యా ఓషధేహ, భూమి పుట్టింది, భూమి నుంచి ఓషధులు పుట్టాయి. ఓషధులు అంటే చెట్లు, మొక్కలు, వృక్షాలు, ఇవన్నీ కూడా. ఎందుకండి ఓషధాదన్నం, ఆ ఓషధుల నుంచే అన్నము అనేది ఆవిర్భవించింది. అవే మనం తింటున్నది. ఇప్పుడు చూడండి, మనం తినే ఆహారము లేదా మనం వాడుకునే వస్తువులు ఏవైనా సరే భూమి నుంచి ఆవిర్భవించినటువంటివి. వేలికి బంగారు ఉంగరాలు పెట్టుకున్నామంటే మెడలో బంగారు హారాలు వేసుకున్నాం, బంగారం ఎక్కడి నుంచి వచ్చింది? నేలలోంచి. ఇనుప వస్తువులు తయారు చేసుకుంటున్నామండి, ఇనుము ఎక్కడి నుంచి వచ్చింది? నేలలోంచి. లేదండి చెక్కతో ఏర్పాటు చేసుకున్న తయారు చేసిన కుర్చీలు, సోఫాలు వాడుతున్నాం, చెక్క ఎక్కడి నుంచి వచ్చింది? నేల మీద వృక్షములు జన్మించాయి, ఆ వృక్షాలని తెగ్గొచ్చి మనం కావలసినటువంటి ఆకారంలో వాటిని మలుచుకుంటున్నాం అంతే. కాబట్టి మనం అనుభవిస్తూ ఉన్న ప్రతి వస్తువు, ఆహారం దగ్గరించి మిగిలిన వస్తువులన్నీ కూడా ఓషధుల నుంచి ఆవిర్భవించినటువంటివి. అన్నము అంటే మనం తినేదే కాదు, మనం అనుభవించే ప్రతిదీ కూడా మనం తీసుకునే ఆహారమే కాదు, మనం వాడుకునే గాలి, నిప్పు, నీరు, ఇవన్నీ కూడా వీటన్నింటినీ ఏర్పాటు చేసి మానవుణ్ణి ఈ భూమి మీద పంపించాడు. దీన్ని సృష్టి క్రమము అంటారు. ఈ సృష్టి చేసింది ఎవరు? భగవంతుడు. సరే, రెండోది ఏమిటి? సంహార క్రమము. సంహారము అంటే ఏమిటి? పైనుంచి సృష్టి ఎలా జరిగిందో ఆ సృష్టి అంతా కూడా అలాగే కింద నుంచి పైకి వెళ్ళిపోతే సంహారం. అంటే ఏమవుతుందండి? ఓషధులన్నీ భూమిలో కలిసిపోతాయి, భూమి జలంలో కలిసిపోతుంది, జలం అగ్నిలో, అగ్ని వాయువులో, వాయువు ఆకాశంలో కలిసిపోతుంది. ఈ రకంగా పంచభూతాలు మొత్తం అయిపోయినాయి, ఇంకేం లేవు ఇప్పుడు.
పంచభూతాలన్నీ అంతరించిపోయినాయి. పంచభూతములు అంతరించిపోయిన తరువాత ఇప్పుడు మనకుండేది ఏమిటేను? అవ్యక్త మహత్తత్వ అహంకారాలు. ఇప్పుడు ఈ పంచభూతాలను ఎక్కడికి పోయినాయి? అహంకారంలో లీనమైపోయినాయి. అహంకారం మహత్తత్వంలో లీనమైపోయింది, మహత్తత్వం అవ్యక్తంలో కలిసిపోయింది. వీటన్నింటినీ కలుపు ఉన్నటువంటి ఈ అవ్యక్తం పరమాత్మ స్వరూపంలో లీనమైపోయింది. ఇది సంహార క్రమం. ఇప్పుడు చూడండి, ఒక్క విషయాన్ని గుర్తించండి మీరు. సృష్టి ఎక్కడి నుంచి వచ్చింది? పరమేశ్వర స్వరూపం నుంచి. సంహారం జరిగినప్పుడు ఈ సృష్టి అంతా ఎందులో కలిసింది? పరమాత్మ స్వరూపంలో. సరే, ఇప్పుడు ఈ సృష్టిని తీసేయండి, ఈ సంహారాన్ని తీసేయండి. సృష్టి సంహారము రెండు తీసేస్తే, అనులోమము విలోమము రెండింటిని కనుక తీసి పడేస్తే, పరమాత్మ స్వరూపం నుంచి ఈ సృష్టి జరగటమే అనులోమం, సృష్టించి ప్రళయం దాకా వెళ్ళటం విలోమం. కాబట్టి ఈ అనులోమ విలోమాలు సృష్టి సంహారము రెండు తీసేస్తే ఇంకా మిగిలేది ఏమిటి? ఏం మిగులుతోంది మీకు? పరమేశ్వర స్వరూపమేగా. చూడండి, ఇంత కష్టపడి ఇంతసేపు చెప్పుకున్నాం, ఇవన్నీ పోతే మిగిలేది ఏమిటి అంటే పరమేశ్వర తత్వం ఒకటే. అదే చెప్తుంది వేదాంత నిర్ణయము. సృష్టి సంహారము అనేవి రెండు ఉన్నాయి లోకంలో. ఈ సృష్టి సంహారము రెండింటినే కనుక మనం తీసేసినట్లయితే ఈ రెండు అయిపోతే, ఈ రెండు పోగా మిగిలేది ఏమిటి అంటే అదేనయ్యా పరబ్రహ్మతత్వము, పరమేశ్వర స్వరూపము అని చెప్తోంది ఈ ఎనభై నాలుగవ శ్లోకంలో వేదాంత డిండిమం.